నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ కార్యదర్శులు నిరసన. మాస్ లీవ్తో పాటు కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టిన కార్యదర్శులు. డీడీఓలు వద్దంటూ తమ గళాన్ని వినిపించిన పంచాయతీ కార్యదర్శులు. ఐవీఆర్ఎస్ విధానంపై నిరసన. విజయనగరం కలెక్టరేట్ వద్ద పంచాయతీ కార్యదర్శులు ధర్నా చేపట్టారు. ర్యాలీ నిర్వహించి మానవహారం కూడా నిర్వహించారు. ఇటీవల కాలంలో అధికారులు తీసుకున్న నిర్ణయం తమపై ఒత్తిడి పెంచిందని కార్యదర్శులు పేర్కొన్నారు. ఐవీఆర్ఎస్ విధానంతో తమపై మరింత ఒత్తిడి పెంచారని ఆవేదన వ్యక్తం చేశారు. డీడీఓ బాధ్యతల వల్ల సచివాలయంలో ఇతర సిబ్బంది చేసిన పనులకు కూడా తామే బాధ్యత వహించాల్సి వస్తోందని ఆవేదన చెందారు. ఇప్పటికైనా అధికారులు పునరాలోచించి తమపై ఒత్తిడి తగ్గేలా చేయాలని కోరుతున్నారు.
గ్రేడ్ ఫోర్లో జాయిన్ అయినారు. గ్రేడ్ ఫోర్లో కూడా రిటైర్ అయిపోయే పరిస్థితిలో
అలాగే సచివాలయ సిబ్బందిని ఒకవైపు, అలాగే రాజకీయ నాయకులను ఒకవైపు మేనేజ్ చేసుకుంటూ ఉద్యోగం నిర్వహించడంలోని పని ఒత్తిడిలో మన పంచాయతీ కార్యదర్శి చాలామంది కూడాను తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే మహిళా కార్యదర్శులు కూడాను ఉదయం ఆరు గంటలకే రావాలంటే నాలుగు గంటలకు లేచి వంట చేసుకొని పిల్లల్ని కూడాను స్కూల్కి దారిపెట్టి మళ్ళీ ఉద్యోగం జాయిన్ అయ్యి మళ్ళీ మా పనులు చేసుకుని సాయంత్రం ఆరుకి ఏడుకి వెళ్తే వాళ్ళ కుటుంబ పరిస్థితులు కూడా ఇచ్చేయాలి. అలాగే పంచాయతీ కార్యదర్శులందరికీ కూడాను పంచాయతీ సిబ్బందిని డీడీఓ ఇచ్చి ఆ లేదంటే వీళ్ళందరినీ కలిపి మా దగ్గర కూర్చుని పెడుతున్నారు తప్ప కానీ డీడీఓ విషయంలో మాత్రము డీడీఓ తీసేసి మా పంచాయతీలో పూర్తి స్థాయి అధికారులు అప్పచెప్పి మాకు న్యాయం చేస్తారని డిప్యూటీ సీఎం గారిని, సీఎం గారిని కూడా కల్పిస్తూ పూర్తి స్థాయి అధికారులు కల్పించి గ్రేడ్ వన్ నుండి గ్రేడ్ ఫైవ్ వరకు కూడా పే స్కేల్ అమలు చేయాలనేసి, తక్షణమే దీన్ని గ్రేడ్లు అప్గ్రేడ్ చేయాలనేసి సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాము విజయనగరం జిల్లా పంచాయతీ కార్యదర్శి తరఫున. Thank you, thank you sir.